అమెరికా ఇరాన్ యుద్ధం దిశగా ప్రపంచం, ఇజ్రాయెల్ అప్రమత్తం, ట్రంప్ హెచ్చరికలు. ప్రపంచం మరోసారి ఆందోళనలో ఉంది. మధ్యప్రాచ్యం మరో యుద్ధానికి వేదిక కాబోతుందా అనే ప్రశ్న ప్రతి దేశాన్ని వెంటాడబోతోంది. అమెరికా, ఇరాన్, ఇజ్రాయెల్ మూడు దేశాల మధ్య జరుగుతున్న పరిణామాలు ఇప్పుడు ప్రపంచ రాజకీయాల దిశనే మార్చేసే స్థాయికి చేరాయి. ఇటీవల రోజులలో అమెరికా చేసిన చర్యలు చాలా స్పష్టంగా ఒకే సంకేతాన్ని ఇస్తున్నాయి. ఇది సాధారణ హెచ్చరిక కాదు, ఇది యుద్ధానికి ముందే వచ్చే నిశ్శబ్దం కావచ్చు. అమెరికా ఎందుకు ఇరాన్పై దృష్టి పెట్టింది? ఇరాన్లో జరుగుతున్న అంతర్గత అల్లర్ల నిరసనలు, వాటిని అణిచివేయడానికి ఇరాన్ ప్రభుత్వం తీసుకున్న కఠిన చర్యలు అమెరికాను ఆగ్రహానికి గురిచేశాయి. ట్రంప్ పదే పదే ఒక మాట చెప్తున్నాడు, ఇరాన్ ప్రజలపై జరుగుతున్న అణిచివేతను మేము చూస్తూ ఊరుకోమని. ఈ మాటల వెనుక కేవలం మానవ హక్కుల అంశం అంశమే కాదు, అసలు కారణం ఇరాన్ శక్తి పెరుగుదల. ఇరాన్ అంటే అమెరికాకు ఎందుకు భయం? ఇరాన్ ఈరోజు మధ్యప్రాచ్యంలో ఒక సాధారణ దేశం కాదు, ఇది ఒక వ్యూహాత్మక శక్తి. ఇరాన్కు మిత్ర దేశాలు ఉన్నాయి, ఇరాన్కు ఆయుధాలు ఉన్నాయి, ఇరాన్కు ప్రభావం ఉంది. ఇరాన్ ప్రభావం ఇరాక్లో, సిరియాలో, లెబనాన్, యెమెన్లో ఉంది. ఇదంతా అమెరికా ఆధిపత్యానికి నేరుగా సవాల్. అందుకే అమెరికా ఏం చేస్తోంది? అమెరికా ఎప్పుడూ మాటలకే పరిమితం కాలేదు, చర్యలోకి దిగింది. భారీ విమాన వాహక నౌకలు, అత్యాధునిక యుద్ధ విమానాలు, వేలాది సైనికులు ఇవన్నీ మధ్యప్రాచ్య ప్రాంతానికి తరలిస్తోంది. ఇది సాధారణ సాధారణ భద్రతా చర్య కాదు, ఇది ఒక స్పష్టమైన హెచ్చరిక. ఇజ్రాయెల్ ఎందుకు అప్రమత్తంగా ఉంది? ఇజ్రాయెల్కు ఇరాన్ అంటే ప్రాణాంతక శత్రువు. ఇరాన్ ఎన్నోసార్లు బహిరంగంగా ఇజ్రాయెల్ ప్రపంచ పటంలో ఉండకూడదు అని ప్రకటించింది. ఇరాన్ అణు ఆయుధాల దిశగా వెళ్తోందనే అనుమానం ఇజ్రాయెల్ను నిద్రపోనివ్వడం లేదు. అమెరికా ఇరాన్పై దాడి చేస్తే మొదటి ప్రతీకారం ఎదుర్కొనేది ఇజ్రాయెల్ అని తెలుసు. అందుకే ఇజ్రాయెల్ సైన్యం పూర్తి అప్రమత్తంలో ఉంది. ట్రంప్ పాత్ర ఏంటి? ట్రంప్ మాటలు ప్రపంచాన్ని ఊపేశాయి. అతని హెచ్చరికలు సాధారణంగా మాటలకే ఆగవు. ఇరాన్ను బెదిరిస్తూ మీరు వెనక్కి తగ్గకపోతే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని స్పష్టంగా చెప్పాడు. ఇదే సమయంలో శాంతి కోసం అని చెప్పుకుంటూ సైనిక బలాన్ని ప్రదర్శించడం ట్రంప్ రాజకీయ శైలి. యుద్ధం వస్తే ప్రపంచానికి ఏం జరుగుతుంది? ఇది చిన్న యుద్ధం కాదు. ఇది రెండు దేశాల మధ్య మాత్రమే జరిగే యుద్ధం కాదు. ఇరాన్పై దాడి జరిగితే మధ్యప్రాచ్యం మొత్తం అగ్నిగుండంగా మారుతుంది. చమురు ధరలు ఆకాశాన్ని తాకుతాయి. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ కుదేలవుతుంది. భారత్ లాంటి దేశాలపై కూడా ప్రభావం పడుతుంది. ప్రపంచం మరోసారి అస్థిరతలోకి వెళ్తుంది.
ఇరాన్ వెనక్కి తగ్గుతుందా? ఇరాన్ అంత సులభంగా వెనక్కి తగ్గే దేశం కాదు. ఇది చరిత్ర చెబుతున్న సత్యం. ఇరాన్ ప్రజలు కఠినమైన పరిస్థితులను ఎదుర్కొనే శక్తి కలవారు. దేశ గౌరవం కోసం పోరాడే మనస్తత్వం వారిలో బలంగా ఉంది. అమెరికా ఒత్తిడి పెరిగే పెరిగిన కొద్దీ ఇరాన్ ప్రతిఘటన కూడా పెరుగుతుంది. ఇప్పుడు ప్రపంచం ఎదురు చూస్తున్న ప్రశ్న ఒకటే: అమెరికా నిజంగా దాడి చేస్తుందా, లేదా ఇది మరో రాజకీయ ఒత్తిడి నాటకమా? ఒక నిర్ణయం, ఒక ఆదేశం ప్రపంచ చరిత్రనే మార్చేయవచ్చు. మధ్యప్రాచ్యం నిశ్శబ్దంగా ఉంది. కానీ అది తుఫాన్ ముందు నిశ్శబ్దమా? అమెరికా అడుగు వేస్తుందా? ఇరాన్ తట్టుకుంటుందా? ఇజ్రాయెల్ యుద్ధంలోకి లాగబడుతుందా? ప్రపంచం మొత్తం ఒకే ప్రశ్న అడుగుతోంది: ఇది యుద్ధం తప్పదా? జాగ్రత్త ప్రపంచమా, చరిత్ర మళ్లీ రాసబడే సమయం దగ్గరలోనే ఉంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. జై హింద్.